హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ సాంగ్ మీకు నచ్చితే ఒక మంచి లైక్, మంచి మెసేజ్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ జూనియర్ సూపర్ స్టార్ కృష్ణ, అలాగే KJRR music director చల్లా కృష్ణ గారు. మాకిద్దరికీ కొద్ది సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో చూసి లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. Okay, bye.
మీరు లైక్ ఇస్తారని ఆశిస్తూ thank you.
కష్టపడుతున్నాం. కృష్ణ గారు మాకైతే ఒక లైఫ్ ఇచ్చిందండి. ఆ సూపర్ స్టార్ కృష్ణ గారు, ఆ గురువుగారు. నేను చిన్నప్పటి నుండి కృష్ణ గారు అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే నేను ఈరోజు చాలా హ్యాపీగా ఆ వీడియోలు చేసుకుంటున్నాను. అలాగే అభిమానులు కూడా చాలా చక్కగా నాకు అభిమానిస్తున్నారు. ఆ అభిమానులకైతే నా హృదయపూర్వకంగా నేనైతే రెండు చేతులెత్తి జోడించి నమస్కరిస్తాను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చారు నాకు లైఫ్. కృష్ణ గారు అభిమానులే నన్ను ఒక లైఫ్ ఇచ్చారండి. ఈరోజు నేను వీడియో చేసుకుంటున్నానంటే హ్యాపీగా కృష్ణ గారి అభిమానులు నాకు చక్కగా మెసేజ్లు పెడుతూ, చాలా చక్కగా ఎంకరేజ్మెంట్ చేస్తూ, నా ఆర్థిక పరం కూడా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు చాలా very very thanks అండి కృష్ణ గారి అభిమానులు అందరికీ. అలాగే నేను ఈరోజు హ్యాపీగా వీడియోలు చేసుకుంటున్నాను కాబట్టి ఆ స్టేజీ ప్రోగ్రాంలు డిమాండ్ చేసి నేను ఆడుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా జూనియర్ కృష్ణ గారు రావాలి, జూనియర్ కృష్ణ గారు రావాలి అని ఎందుకు పిలుస్తున్నారంటే, కృష్ణ గారి రూపకంలో నేను రావడం వల్ల నాకు ఒక అదృష్టంగా నేనైతే భావించుకుంటున్నాను. ఈరోజు నేను వీడియో చేయకపోతే నా లైఫే లేదు అనే విధంగా అయిపోయింది. ఎందుకంటే మీ అందరి అభిమానులు ఇలానే అభిమానిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా హృదయపూర్వకంగా నా అభిమానులు, నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్కి హృదయపూర్వకంగా, అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, మోజో, అలాగే యూట్యూబ్ ఈ ఛానల్ అభిమానులందరికీ, నన్ను సపోర్ట్ చేసే అభిమానులందరికీ నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. ఇలానే ఈ సపోర్టింగ్ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ జూనియర్ సూపర్ స్టార్ కృష్ణాని. Okay friends.